అండి అందరికీ రొయ్యల బిర్యానీ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. రొయ్యల బిర్యానీ చేయడానికి మినిమం రొయ్యలు మనకు ఈ సైజు ఉంటే చాలా బాగుండిద్ది. ఇది నేను ఒకటికి నాలుగు సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మ్యారినేట్ చేసుకోవడానికి మనకు కావాల్సిన ముందు పసుపు అండ్ తగినంత కారం, తగినంత ఉప్పు, పెరుగు వేసి మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ బాగా కలిపి లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. పెరుగు లెమన్ మంచి టేస్ట్ వచ్చిద్ది అనమాట. బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇలా నేను పక్కన పెట్టేసుకున్నాను. సో నిమ్మకాయ ఒకటి వేసుకున్న ప్రాబ్లం ఏం లేదండి. పెద్ద ఫ్రాన్స్ కదా, అది కూడా కేజీ కదా, సో అన్నిటికీ సరిపోవాలి. ఈ ఫ్రాన్స్ బిర్యానీకి ఇది స్పెషల్ స్పైసెస్ అనమాట, కంపల్సరీ కావాలి. అప్పుడు మనకు నీసు వాసన అంటూ రాదు. మటన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ ఒక ప్రాసెస్ అయితే ఈ ఫ్రాన్స్ ఇంకో ప్రాసెస్ ఉండిద్ది. సో బిర్యానీకి కావాల్సిన వస్తువులు అనమాట చెక్క, లవంగ, ఇలాచీ, దాల్ సంథింగ్ అన్నీ మీకు తెలిసినవేగా. పెద్ద బాండి లేదా డేక్షా అయితే తీసుకోండి. ఆయిల్ వేసి అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి ఒక వన్ మినిట్ మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం బిర్యానీ ఆకు అన్నది వేయాలన్నమాట. అది కూడా కుక్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఒక టూ మినిట్స్ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం కుక్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత యాడ్ చేసుకోవాలి. ఇదంతా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం టమాటా, గ్రీన్ చిల్లీ మంచిగా కుక్ అయి చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఇది కూడా కుక్ చేసుకొని మనం పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ కూడా అందులో వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా ఉండిద్ది. కచ్చి బిర్యానీ వేరు, ఫ్రాన్స్ దమ్ బిర్యానీ వేరు. ఆ ప్రాసెస్ కూడా ఇంకోసారి నేను చూపిస్తాను. ఇదైతే ఫ్రాన్స్ దమ్ బిర్యానీ అనమాట. ఈ గ్రేవీ అంతా మంచిగా కుక్ అయిన తర్వాత ఇందాక మనం పెనంలో ఫ్రై చేసుకున్నాం కదా ధనియా, చెక్క, ఇలాచీ, లవంగా, ఆ పౌడర్ అందులో వేసేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఆ స్పైసెస్ అంతా మనకు రొయ్యలకి పట్టాలన్నమాట. దీని తర్వాత ఇది బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవటమే. సో ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ కూడా యాడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట బాస్మతి రైస్ ఫ్రాన్స్తో. సో బాస్మతి రైస్ వేసేసి ఒకసారి అలా ఇలా కలిపేసి ఇంకా రైస్ మీరు ఎంతైతే తీసుకుంటారో అంత తగినంత వాటర్ అయితే ఇందులో వేసుకోండి. అండ్ ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత మీరు సాల్ట్ కూడా ఒకసారి టేస్ట్ చేసుకొని సరిపడినంత వేసుకోండి.
ఒకసారి కలిపేసుకున్న తర్వాత సో ఇక్కడ నేను టేస్ట్ చేసి సాల్ట్ యాడ్ చేసాము. సేమ్ అలాగే ఇది ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అవుతుందండి, చాలా టేస్టీగా ఉండేది. మళ్ళీ నేను ఒక పెద్ద లెమన్ అయితే యాడ్ చేశాను. మంచి టెండర్ వచ్చింది అనమాట. టేస్టీ టేస్టీగా ఫ్రాన్స్ జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది. ఇది మనకు ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా మనకు కొద్దిగా వాటర్ ఉన్నట్టు అనిపించిద్ది. సో ఎందుకంటే కలర్ వేయడానికి ఇలా ఉంటే చాలు. మెయిన్ బిర్యానీలో కలర్ లేకపోతే బాగోదు కదా. సో గ్రీన్ కలర్ ఒకటి అండ్ రెడ్ కలర్, మీకు ఇష్టం ఉంటే కుంకుమ పువ్వు అండ్ కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా మనం దమ్కి పెట్టుకోవాల్సిందే. కంపల్సరీ ఇలాంటి పెనం ఏమైనా ఉంటే పెట్టండి. దానిపైన దీక్ష పెట్టి దానిపైన బరువు పెట్టి ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మీరు కదిలించకుండా ఉంటే మామూలుగా ఉండదు. పైన నెయ్యి కూడా వేయాలండి, మర్చిపోయాను చెప్పడం. ఇప్పుడు దీని ప్లేట్ వేసేసి మనం దమ్కి వదిలేద్దాం. కొంచెం తడిగా ఉండే కాటన్ క్లాత్ అలా క్లోజ్ చేసేస్తే మనకు ఎయిర్ అనేది బయటికి పోదు. ఇలా ఏమైనా బరువు పెట్టి ఇప్పుడు ఓపెన్ చేస్తే అండి స్మెల్ రెస్టారెంట్లో కూడా పనికి రాదండి, అంత టేస్టీగా ఉంది. సో ఇలా చాలా ఈజీ ప్రాసెస్తో చేసుకోవచ్చు. కరెక్ట్గా టూ కేజీస్ కుక్ చేసుకోవచ్చు. వన్ కేజీ ఫ్రాన్స్ అయితే వన్ కేజీ రైస్. ఇదన్నమాట రొయ్యల బిర్యానీ.